లయన్స్ క్లబ్ వారి సహకారంతో ములుగు, ఆసిఫాబాద్ జిల్లాలోని నిరుపేద ఆదివాసులకు రాబోయే చలికాల తీవ్రతను దృష్టిలో ఉంచుకుని తమ సంస్థ తరపున సామాజిక బాధ్యతగా 2000 దుప్పట్లు పంపిణీ చేపట్టామని ఎన్టీపీసీ మానవ వనరుల జనరల్ మేనేజర్ ఎస్ఎన్ పాణిగ్రహి అన్నారు.
ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎన్టీపీసీ మానవ వనరుల జనరల్ మేనేజర్ ఎస్ఎన్ పాణిగ్రహి మాట్లాడుతూ, రాష్ట్రంలో మారుమూల ప్రాంతాల్లో కూడా విస్తరించి ఉన్న లయన్స్ క్లబ్బులు సహకరిస్తున్నాయని లయన్స్ వారి సేవలకు ధన్యవాదాలు తెలిపారు. గతంలో కొండాయి, ఏటూరు నగరం, శనగకుంట ప్రాంతాలలో వరదలు, అగ్ని ప్రమాదాలు జరగగా 3 లక్షల రూపాయలు విలువ గల సామగ్రి పంపిణీ చేశామన్నారు. ప్రోగ్రాం కోఆర్డినేటర్ లయన్ పింగళి నాగరాజు మాట్లాడుతూ, ఈ కార్యక్రమం నిర్వహించడంలో ఎంతగానో సహకరించిన ములుగు డీఎస్పీ రవీందర్కి, సిఐ శంకర్కి మరియు వెంకటాపూర్ ఎస్ఐ సతీష్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. సికింద్రాబాద్ మరియు వరంగల్ నుండి వచ్చిన సుమారు 35 మంది లయన్స్ సభ్యులు, ఎన్టీపీసీ సీనియర్ మేనేజర్ గౌతమ్ సింగ్ ఉత్సాహంగా పాల్గొని వెంకటాపూర్ పరిధిలోని 6 గుత్తికోయ ఆదివాసులకు దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో 320F జిల్లా రెండవ vice governor lion Narahari Sudhakar Reddy, DCS lion Syed Habib, lion doctor Vadira Srikanth పాల్గొన్నారు.